ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం జీలుగుమిల్లి మండలం లక్ష్మీపురం గ్రామంలో మిషన్ హోమ్స్ స్వచ్ఛంద సంస్థ సహకారంతో నూతన మంచినీటి బోరును ప్రారంభించిన ఎమ్మెల్యే చిర్రి బాలరాజు శనివారం జరిగిన ఈ కార్యక్రమంలో గ్రామస్తుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఎన్నో ఏళ్లుగా మంచినీటి సమస్యతో ఇబ్బంది పడుతున్న గ్రామస్తులకు ఈ బోరు ప్రారంభం నేను పరిష్కార మార్గం చూపించింది. ఎమ్మెల్యే చొరవతో గ్రామస్తుల సమస్యలు తీర్చుకోవడం ప్రారంభమైంది. గ్రామంలో మంచినీటి ఎద్దడి లేకుండా చేసినందుకు ఎమ్మెల్యేలకు స్థానికులు కృతజ్ఞతలు తెలిపారు.
బోరు 10 బోర్లు అడిగాం మనం, ఇది రెండో బోరు వేయటం జరిగింది. అలాగే నియోజకవర్గంలో కూడా నీళ్ళు లేనటువంటి ప్రాంతాల్లో గుడేల్లో వేస్తానని మాట ఇచ్చారు. తప్పకుండా ఆయన మాట నెరవేర్చుకుంటున్నారు. జాషువా గారికి మీ గ్రామం తరపున, పోలవరం నియోజకవర్గం తరపున, అలాగే ఇక్కడ ప్రజానీకం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనం సహాయం ఏ విధంగా అందుతుంది కదా, ఎవరు అందిస్తున్నారు, ఏ విధంగా అందుతుంది, మీకు సహాయం అందుతుందా లేదనేటువంటి ఒక ధోరణితో ఈరోజు సంస్థ వారిని మేము అడగటం, ఆయన వెంటనే స్పందించటం, స్పందించి మీకు ఎక్కడ బోర్లు ఇప్పటికే లేనటువంటి గ్రామాల్లో, నీళ్ళు లేనటువంటి గ్రామాల్లో మేము చెప్పమని ఇంచుమించు 10 సార్లు ఫోన్ చేశారు ఆయన. మేము మిస్టేక్, మేము కొంత లేకపోవడం, కొంత అలాగే మేము అందుబాటులో లేకపోవడం కొంత అలసత్వం అయింది. తప్పకుండా మళ్ళీ మిగతా గ్రామాల్లో కూడా మంచినీటి సదుపాయం ఏర్పాటు చేసే విధంగా ఆయన నేను చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మనకి ఈ బోర్సు ఎన్ఆర్ఐ సంస్థ నుంచి మనకు అందడం జరుగుతుంది, హోప్ మినిస్ట్రీస్ సంస్థ నుంచి. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఈయన ఇక్కడ పరిస్థితుల్ని వారికి తెలియజేసి ఇక్కడ ఈ విధంగా చేస్తే బాగుంటుందని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ మంచి మనకి సహాయం అందిస్తున్నందుకు జాషువా గారికి అలాగే ఆ సంస్థ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం. అలాగే ఈ ఒక్క విషయంలోనే కాదు, వరదలప్పుడు కూడా జాషువా గారి సంస్థ ద్వారాగా వాళ్ళకి అక్కడ ఆహారం కానీ, లేకపోతే బట్టలు కానీ, లేకపోతే సామాన్లు కానీ, కూరగాయలు కానీ, ఈ విధంగా అనేక సేవా కార్యక్రమాలు ఈ సంస్థ వారు చేస్తున్నారు. మనం ముందుగా మన నియోజకవర్గం తరఫున వారికి అభినందనలు తెలియజేయాలి. అలాగే మేము కూడా వారికి మన ప్రభుత్వం తరఫున ఏ విధంగా వాళ్ళకి ప్రోత్సాహాలు కావాలనేది కూడా వారిని అడగటం జరుగుతుంది. తప్పకుండా మనకి ఏ విధంగా మన గిరిజన ప్రాంతాలకు ఏ విధంగా వాళ్ళు సహాయ సహకారాలు చేస్తున్నారు, వారికి కూడా మనం ప్రభుత్వం తరఫున తప్పకుండా.